రక్షించండి ప్రభా, తనను కూడా రక్షించండి తండ్రి. తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమాపణ అడుక్కోము. యేసు రక్తమే జయం. తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించమని అడుగమ్మా. తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు ప్రభా, నన్ను క్షమించు, నా హృదయంలోకి రా ప్రభా అని అడగండి. నా హృదయంలోకి రా ప్రభా అని చెప్పమ్మా. నా హృదయంలోకి రా ప్రభా అని చెప్పు. కళ్ళు మూసుకో. నా హృదయంలోకి రా ప్రభా, నా హృదయంలో కళ్ళు మూసుకొని చెప్పాలి. నా హృదయంలోకి రా ప్రభా, నన్ను నీ బిడ్డగా మార్చుకో ప్రభా, నన్ను నీ రక్తంలో కడుగు ప్రభా, శుద్ధీకరించు ప్రభా, నన్ను పరలోక రాజ్యానికి చేర్చుకో ప్రభా. నీవు నా కోసం మరణించినందుకు స్తోత్రాలు ప్రభా. నా కొరకు గాయపరచబడినందుకు స్తోత్రాలు ప్రభా. నా కొరకు శిలువలో మరణించినందుకు స్తోత్రం ప్రభా. పరలోకానికి వెళ్ళినందుకు స్తోత్రం ప్రభా. చెప్పండి. యేసు రక్తమే జయం. తాకండి, తాకండి, పరిశుద్ధాత్మలా తాకండి, పరిశుద్ధాత్మలా తాకండి, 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 తాకండి. ప్రతి చీకటి అంతా వెళ్ళిపోవాలి యేసునామములో. చీకటి అంతా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి యేసునామములో. చీకటి అంతా వెళ్ళిపోవాలి, ప్రతి చీకటి వెళ్ళిపోవాలి యేసునామములో. సినిమాలు సీరియళ్ళు చూస్తుంటే క్షమించు ప్రభా అని అడగండి అమ్మ. సినిమాలు సీరియళ్ళు చూస్తున్నాం ప్రభా, క్షమించు ప్రభా, మమ్మల్ని క్షమించు ప్రభా అని అడగండి. సినిమాలు సీరియళ్ళు చూస్తున్నాం, మమ్మల్ని క్షమించు ప్రభా అని అడగండి. క్షమించు ప్రభా అని అడగండి. సినిమాలు సీరియళ్ళు చూస్తున్నాం, మమ్మల్ని క్షమించు ప్రభా అని అడగండి. యేసునామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.